ఆలస్యం చేయకుండా నట కిరీటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. ఇప్పుడు సో వేలల్లో పాటలు, వేలల్లో చిత్రాలు, ఎన్నో సక్సెస్లు, ఎంతోమంది సూపర్ స్టార్స్. సో ఆయన ఒక కథని ఎంచుకొని ఆ కథకి సంగీతం ఇస్తే చాలు అనుకునే డైరెక్టర్లు, రైటర్లు ఎంతోమంది. తెలుగు చలనచిత్ర సీమలో సంగీత ప్రపంచంలో పాట అన్న you know కుర్చీని వేసుకొని, సింహాసనాన్ని వేసుకొని రాజుల మహారాజుల మ్యూజిక్ ప్రపంచాన్ని ఏలిన మ్యూజిక్ మాస్ట్రో, అద్భుతమైన వ్యక్తి, అద్భుతమైన సంగీత మనందరికీ అందించిన మ్యూజిక్ డైరెక్టర్ ilayaraja గారిని సగౌరవంగా వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. ఆయన పాటతో పరవశింప చేస్తూ ఉంటారు. ఆయన పాటకే కాదు ప్రాణాన్ని పోసేది, నాకు తెలిసి మన ప్రాణాన్ని ఇంకా అంటే అత్యద్భుతంగా మారుస్తున్నారు మన జీవితాన్ని ఆయన పాటతో అని చెప్పాలి. జీవితంలో అమ్మ ఎంత ముఖ్యమో, నాన్న ఎంత ముఖ్యమో, ilayaraja గారి పాట కూడా అంతే ముఖ్యం. సందర్భం ఏదైనా ఆయన పాట వింటే ఆ ప్రపంచంలోకి మనం కూడా విహరిస్తూ ఉంటాం అన్నమాట. అలాంటి పాటలు ఎన్నో ఆయన అందించారు. సో ఆయన సంగీత ప్రపంచంలో రారాజు. ఇవాళ ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. Thank you so much Rupesh గారు, మీ వల్లనే ఇది కుదిరింది, మీ వల్లనే ఇది జరిగింది, మీ వల్లనే ఈ అద్భుతం ఇక్కడ ఉంది. సో ilayaraja గారికి సగౌరవంగా ఈ కార్యక్రమానికి వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము. ఒక పిక్చర్ సార్, ఒక ఫోటో ఫర్ మీడియా.